అలే
వద్దు వద్దు.
ఎంత ఇది?
చెప్తాను నాయుడు నూట ఇరవై రూపాయలు.
వద్దు మామా,
నితీష్ గుడ్ మార్నింగ్.
వద్దు, ఊరికే వద్దు.
స్కూల్ పోలే ఈరోజు
ఆ డైరీలో పెట్టుకున్నాం.
సర్నా?
ఆడైనా డైరీ ఇల్లు పోయి పోయి కదా అంతే.
నెలకు ఎవరిస్తారపా?
Honey honey good morning.
Yeah ముసలానికి చెప్తావు?
Good morning మా అని చెప్పదు.
వెనకాయ చెప్తే ఇది మన బండి
ఏ ఊరికే వద్దులే.
పాలు.
అప్పుడు ఇది తీసుకోవడానికి అప్పటికప్పుడు తీస్తారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా కాఫీకి పాలు ఇప్పుడు తెచ్చినారు, లేట్ అయిపోయింది. మా నితీష్ ఈరోజు స్కూల్కి పోతాడు అనమాట. దానికోసం చట్నీ చేస్తాను. ఇడ్లీ ఇడ్లీ అంట, దోశ దోశ చట్నీ. లంచ్ ఏం అవసరం లేదు, ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి పంపిస్తారంట. టిఫిన్ స్నాక్స్ పెట్టిమన్నారు కదమ్మా, కదా ఎట్లా చూస్తుంది నేను. హనీ హనీ కాఫీ కోసం రెడీ ఉంది. ఇంకా పెట్టాలమ్మా కాఫీ పెట్టాలి. ఫస్ట్ కాఫీ పెట్టేస్తా, లేస్తేనే కాఫీ తాగాల, లేకపోతే వాంతికి వచ్చే.
ఏ రేటు ఏ రేటు తగ్గింది?
ఏ రేటు పదహైదు రూపాయలు.
పదహైదు రూపాయలు అంతే, పదహైదు రూపాయలు కేజీ అంటే పదహైదు రూపాయలు.
అంతే.
పాలు కాదు, పైన ఏ కొట్టిందంటే లోపల పచ్చికాయ పురుగు వచ్చేస్తుంది. నిన్ను చూసినా కదా.
ఏమి కాఫీ కాఫ్ అంట.
ఏమంటా? కాఫీనా?
హనీ ఏం కావాలా, ఏం కావాలా చెప్పు, ఏం కావాలా? ఫోన్ నాకు తెలుసు, ఫోన్ చూస్తే ఫోన్కి వస్తుంటావు. బాయ్, తీ కాఫీ వస్తా. కాఫీ తాగు, స్నానం చేయించి రెడీ చేస్తా సరేనా?
దోశ దోశ తిందు, దోశ.
దోశ తిని పోవాలా. బుక్కులు వాళ్ళే ఇస్తారు. ఏమి
లేకపోతే వర్షం పడిందనుకో ఇంటికి వెళ్ళాలా?
ఇప్పుడు చెప్తారు చూడు.
వర్షం పడితే ఇంటికి పోవాలంట. వర్షం ఏం స్కూల్లో వచ్చి పడదులే, నువ్వు లోపల ఉంటావు కదా. నితి వచ్చేస్తావులే పన్నెండున్నర ఒంటి గంట కల్లా ఇంటికి.
రాత్రి అయితే లోపల నేను రాత్రి నేను చెట్లాలి నా వెంటలే పడతాయి కదా.
దగ్గర పెట్టుకో. చూడు ఎట్లా కారుస్తున్నావు చూడు ఆ బిస్కెట్ అట్లా అంత వారకే.
సరేలే.
సత్తిను స్నానం చేపిస్తా. బ్రెడ్ జామ్ నితి తిను సరేనా?
కట్ చేసి ఇవ్వండి.
కట్ చేసేరా రా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు దోశ తినిపో మధ్యాహ్నానికి పోమా.
ఇప్పుడు దోశ తిందిరా దా.
ఇప్పుడు దోశ తినిపో బంగారు.
రా నితి, టైం అవుతుంది రారా.
ఊరికి పోయి అంతా ఖాళీ అయిపోయిందంట కాసు.
అంత ఖాళీ అయింది. అదే బామ్మర్ది చచ్చిపోయింది. అంత ఖర్చు చేసి.
వాళ్ళ తమ్ముడు అంట, ఆ యప్ప తమ్ముడు.
ఆయన.
మరదే కదా.
ఏమో టైం అయ్యా.
తొందర తిన్నానా, ఎయిట్ ట్వంటీ అవుతుంది టైం. నీతో మంచిగా అది చల్లేసే. లే లే లే, నీళ్ళు చల్లేసే చూడు.
నన్ను ఏం నిలిపోతుంది?
తాగు. పెట్టేసినావు కదా అత్త బ్యాగు. మాటలు నితి దీంట్లో నుంచి చూడు బిస్కెట్లు పెట్టినావా?
తలకాయ మూడు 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 పెట్టినా చాలు.
మమ్మీ, దీంట్లో నీళ్ళు పెడతా.
ఇది బ్యాగు. ఆ స్పూన్లు ఎందుకు? సరే ఏ పెట్టుకో పెట్టుకో. బాయ్ నితి, బాయ్. వెళ్ళిపోయినాడు నితీష్ స్కూల్కి అయితే వెళ్ళిపోయినాడు. ఇప్పుడు వంకాయలు వేసి నేను పప్పు చేస్తున్నాను.
ನೀನು ನಿಮ್ಮ ಅಜ್ಜಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಎಲ್ಲೋ ಹಾಕೊಂಬಂದ ಅದಕ್ಕೆ షాపింగ్ పోయింది వస్తుంది.
అని ఏ
చూద్దాం.
నితీష్కి అయితే దోశలు చేసి పంపించేసినాను. ఇప్పుడు మాకి పప్పు చేసుకోవాలా. దోశ చట్నీ ఉంది, వంకాయ వేసి పప్పు ముద్ద అన్నం. మా మామ ముద్దే తింటాడనమాట, ముద్ద ఉండాలి, మేము అన్నం తింటాం.
సంపద.
ఎలా
ఏమైందని ఫస్ట్ డే స్కూల్కి పోయినాడు, ఎట్లుంటుందో ఏమో.
ఉండే కాకుండా ఉండేవన్నీ పంచుకోండి అవేం బ్రహ్మాండం అవుతుంది.
మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాడు. బుక్స్ అన్నీ వాళ్ళే ఇస్తారనమాట.
పెట్టాల పదా.
బ్యాగ్ ఒకటి పంపించిన, బెడ్ జామ్ వేసి బిస్కెట్లు, స్నాక్స్ ఒకటి పంపించమని చెప్పినారు వాళ్ళు.
మా అమ్మ నిన్న మూడు గంటలు ఒకటిన్నరకు వానొచ్చు కదా, ఏమన్నా బిర్యానీ ఇరియానే రంగమ్మ కాఫీ కట్టలే నేను ఇంకా రంగమ్మ ఆరు వేయి కట్టాలా లేదు లేదు అంటూ ఉన్నారు.
అక్కడ హైదరాబాద్లో వన్ ఇయర్ ఉండి మొత్తం కన్నడ మర్చిపోయినాడు. మళ్ళీ ఇప్పుడు తెలుగే మాట్లాడతాడేమో ఆడు స్కూల్లో.
దానికి బంగారం తెప్పించుకుందాము
ఉండండి.
చేసేవాళ్ళంతా ఇయ్యలేదంట. మనం కాఫీ కట్ట మూడు నాళ్ళ పోయేసరికి పోయి మా ఉండి ఫోన్ ఫోన్ నేను ఇంకా పోకుండా ఉన్నాను, నేను ఇంకా పోకుండా ఉంటాము అంటుంది. ನಾನು ఇంకానే పోకుండా ఉంటాను.
అని
ఆడో పెట్టినే నిన్న.
ఏమా
నాడు వాళ్ళు చెట్లు ఏమైనా తెచ్చుకోమా, వాళ్ళు వచ్చేటప్పుడు తెచ్చుకుంటారు. తెచ్చుకో చూసుకో చూసుకో ఇప్పుడు ఆయన తెచ్చింది
చింతపండు వేసిన.
కాదు వాడే వాడినే లావణ్ణే మరొక ಕೇಳೋ ಇರ್ತೀರಿ
అన్ని పూలైనాయా?
ನಿಮ್ಮನ್ನು ಯಾರು
పూలు కట్టి పెట్టింది మా అత్త, పెట్టుకోవాలి.
ಏನಂಟಿ ಫೋನ್ ಮಾಡಿದ್ದೀರಿ ಅಂటాడు ఆమె.
లోపలంతా కరా హనీ కరా బౌ బౌవా.
కుక్కతో ఆడుకుంటుందని. పనుకున్నావని పనికేంది, ఫుల్ నిద్ర వచ్చేసింది. అట్లే ఫోన్ చూసుకొని ఫోన్ చూసుకొని అట్లే పనికయింది. అంటే నేను పనివట్లేదు, మర్చిపోయినాను. ఫోన్ చూసుకొని అట్లే నిద్రపోయింది. టైం పనుకున్న టైం వన్ అవుతుంది. అట్లే నితీష్ వచ్చే టైం కూడా అవుతుంది. పిలుచుకొచ్చేకి పోయినారు. వచ్చి ఏమేమి చెప్తాడో నా దగ్గర చూద్దాము. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంది ఏమనేది సో వాడే చెప్తాడు. వచ్చేసినావు స్కూల్ నుంచి?
కృష్ణ బాగుంది.
ఎట్లుంది నితి? బాగుందా?
స్కూల్.
తెలుగులో మాట్లాడినారా, కన్నడలో మాట్లాడినారా, ఇంగ్లీషా?
ఇంగ్లీష్ ఇంకా మాట్లాడారు.
ఎట్లా మాట్లాడినారు
నాకు తెలుసు తెలుసు.
చెప్పురా. ఏం నేర్పి ఏం నేర్పిలేదా? ఏం నేర్పిలేదా?
గుర్తురాలే గుర్తురాలే.
గుర్తురాయంట. చూసినారా ఫ్రెండ్స్, అప్పుడే మర్చిపోయినాడు. పోన్లే, తినే తినినదన్నా గుర్తుందా? తిన్నావా?
తినేసిన.
ఏం తిన్నావు? పెట్టు బ్యాగ్ ఆడ పెట్టు. ఏం తిన్నావు? ఏం తిన్నావు?
బన్.
బెడ్ బ్రెడ్ రా, ఇంకా
బెడ్ బ్రెడ్ ఒకటి, బెడ్ ఒకటి, బిస్కెట్ ఒకటి, బిస్కెట్ ఒకటి, బిస్కెట్ ఒకటి, రెండు.
బిస్కెట్ ఒకటి. చాలే. ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినారా?
మమ్మీ చూడు మమ్మీ, రెండు రెండు పెట్టినా కదా నువ్వు.
అవును, రెండని మూడు చూపిస్తున్నావు. ఏంది నీతి?
నువ్వు నువ్వే పెట్టినావు. ఇది తిన్నాక ఇట్లా ఇట్లా చూసినట్టు తీసుకున్నా రెండు బిస్కెట్.
సరే వదిలేసేయ్. ఫ్రెండ్స్ వచ్చిన నీకు ఉన్నారా? టైం అయింది కాబట్టి వనికేంది నేనే. నువ్వు అనుకోవా? సరే బాయ్.
మమ్మీ
ఇదే నువ్వు ఏమేమి చెప్తావు ఏమనుకుంటే ఏం లేదు, బుక్స్ ఇంకా ఏం ఇవ్వలేదు నితీష్కి.
దుండు కాదు మమ్మీ, దుండు కాదు మమ్మీ, దుండు వాడేది
కుక్కనా? ఆడ కట్టేసినారు పో.
కుక్క కాదు, దుండు.
డుల్లునా కట్టేసినారు పో ఆడ.
వాడా
ఉన్నీలేరా.
ಹ್ಞೂ, ನಾನು ದಪ್ಪ ಇದ್ದೀನಿ.
ಈ
ఓకే.
ದಪ್ಪ ಆಗುತ್ತೆ.
ಅಲ್ವಾ? ನೀನು ಫಾರಂ ಕೋಳಿ ಎರಡೂವರೆ ಕೆ ಜಿ ಸಿಗ್ತಾ ಐತೆ, ಎರಡೂವರೆ ಎರಡು ಮುಕ್ಕಾಲು ಕೆ ಜಿ. ಬರೀ ಇಪ್ಪತ್ತೆಂಟು ದಿವಸಕ್ಕೆ ಎರಡೂವರೆ ಕೆ ಜಿ ಬರ್ತಾ ಐತೆ ಅಂದ್ರೆ ಆ ಕೋಳಿ ನೀನು ತಿನ್ಬೋದಾ? ನೀನೆಲ್ಲ ನಾನು ತಿನ್ನಂಗಿಲ್ಲ. ಈಗ ಮಕ್ಕಳಿದಾವಲ್ಲ, ಅವ್ರಿಗೆ ಇಕ್ಬಾರ್ದು, ಅದನ್ನ ಇಕ್ಕಂಗಿಲ್ಲ.
ಹ್ಮ್.
ಅದನ್ನ ನಾಲ್ಕು ಸಲ ತಿನ್ನೋ ಬದಲು ತಿಂಗ್ಳಿಗೆ ಎರಡು ಸಲ ಆಗಲಿ, ಇಲ್ಲ ಒಂದು ಸಲ ಆಗಲಿ ಮೇಕೆ ಮಾಂಸ ತಿನ್ನಿ, ಇಲ್ಲ ಅಂತಂದರೆ ನಾಯಿ ತಿನ್ನಿ, ಇಲ್ಲ ಅಂತಂದರೆ ಒಂದು ನಾಟಿ ಕೋಳಿ.
ಫುಲ್ ಬಾಡಿ ಎಲ್ಲ ಸ್ಪ್ರೆಡ್ ಆಗ್ಬಿಟ್ಟದೆ.
చిన్న బిడ్డ పోవు పద్నా ఎంత పద్నాలుగు పద్నాలుగు ఏళ్ళు చిన్నోడు.
ಹದಿನಾಲ್ಕು ವರ್ಷ
ಯಾವ ಸ್ಟೇಜಲ್ಲಿ?
ఏముంది దాంట్లో?
లాస్ట్ అయిపోయింది, అయిపోయింది.
ಫುಲ್ ಆಗೋಗೈತೆ.
దోమని పెట్టుకున్నాడు చేతిలో.
ಊಟ ತಿಂತಾರ?
ಊಟ ತಿಂತಾನೆ.
చూపి చూపి.
ఊట రొంత తింటాడు, నిద్రపాడు మేను.
కాదు, మంచి భోజనం తింటే అసలు నిద్రపోయేకి అది ఏడ కుస్తా ఉంటుంది.
మనం యాడికి మనం? ఆయుర్వేదిక్ వచ్చినామండి మేము.
ఇప్పుడు నిన్ను కొనుక్కుంటావు, కొనుక్కున్నాడు నీకు తడతా
నాకు ఎప్పుడు
చెయ్యి ఒకటి
ఉంటుంది.
ఉంటాయి చెప్పు ఒకసారి.
తీసేసినారు.
ఇదే ఆయుర్వేదిక్
ఒక చెయ్యి
ಇದೆ
అనమాట.
మమ్మీ
ఏంది మాట్లాడినాయండి అన్ని
ಫುಟ್ಬಾಲ್ ಆಡ್ತಾ ಇದ್ದಂತೆ ಮೂಳೆ ಕಟ್ಟಾಗೈತಂತೆ.
మమ్మీ యా దేంట్లో చెప్పు.
దీంట్లో
ಮೂಳೆ ಕಟ್ಟಾಗ
ఆ ఒకే చెయ్యి రెండు వాటి కట్ అయింది.
దేంట్లో
దీంట్లో
కాదు, దానికి ఆపరేషన్ చేస్తే రాడియేషన్ చేస్తారు.
పాడేసిన పాడేసిన
ಮಾಡಿದ್ರು.
ఫుల్ ఈడికి తీసినారు పోవు కుడి చెయ్యి.
ఉంది.
పద్నాలుగేళ్ళు చిన్నాడు పాపం.
ఉండ్రా.
అది అది క్యాన్సర్.
ಇಲ್ಲೇ ಇಲ್ಲೇ ಶಿವಮೊಗ್ಗ ಹತ್ರ ಏನೋ ನಾಟಿ ಔಷಧಿ ಕೊಡ್ತಾರೆ ಅಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಯಾರೋ ಹೇಳಿದಂತೆ ಹೋಗವಳೆ, ಹೋಗಿ
బెంగళూరులో ఎయిర్పోర్ట్ దగ్గర ఆయుర్వేదిక్
ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾರೆ,
ತಗೊಂಬಂದವಳೆ.
మమ్మీ
వచ్చినామండి మేము.
ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾರೆ.
మమ్మీ
నన్ను ఏంది మాట్లాడినాడు వీడు, ఇంతసేపు పట్టుకున్న ఫోను.
ಶಿವಮೊಗ್ಗ ಇದು ನಾರಾಯಣಾಚಾರ್ಯರು ಫಸ್ಟು ಕ್ಯಾನ್ಸರ್ ನಂಬರ್ ಒನ್ ಮೆಡಿಸಿನ್ ಇస్తుండే. ಬಂದಿದ್ದನ್ನ ಈಗ ನೀವು ಒಂದು ದಿವಸ ಎಲ್ಲಾನು ಮೂರು ಊಟ ತಿಂತೀರ. ಮೂರು ಊಟದಲ್ಲಿ ಎಷ್ಟು ಸಿಗುತ್ತೆ ನಮ್ಗೆ ಕ್ಯಾಲ್ಸಿಯಮ್ಮು? ಒಂದು
మమ్మీ
ఉండు,
ಹತ್ತು ಗ್ರಾಮ್ ಸಿಗ್ತದೆ.
మమ్మీ
ಹತ್ತು ಗ್ರಾಮ್ ನೀವು ಆಚೆ ಹಾಕ್ಬಿಟ್ರೆ ಅಂತಂದರೆ ಪ್ರಯೋಜನ ಇಲ್ಲ.
ఒక్క నిమిషం ఉండు, అంకుల్ ఏమో చెప్తున్నాడు.
ಏಲಕ್ಕಿ ಹಾಕ್ಬೋದು, ಕರಿ ಪುಡಿ ಹಾಕ್ಬಾರ್ದು.
ಎರಡು ಸಲ ಹಾಕ್ಬೋದು ಅಂತ ಆಯುರ್ವೇದ ಶಾಸ್ತ್ರದಲ್ಲಿದೆ. ಒಂದು ಬೆಳಗ್ಗೆ ನೀವು ಹತ್ತು ಗಂಟೆಗೆ ಊಟ ಮಾಡಿದಾದ್ಮೇಲೆ ಹಾಕೊಂಡು ಸುಣ್ಣ ತಿನ್ನಬೇಕು. ಸುಣ್ಣ ತಿನ್ನೋಕ್ಕಾಗಲ್ಲ ಅಂತ ಅದಕ್ಕೆ ಎಲೆ ಇದು ಎಲೆ ಅಡಿಕೆ ರೂಪದಲ್ಲಿ ನಿಧಾನ ಮಾಡ್ತಾರೆ. ಅದ್ರ ಜೊತೆಲಿ ಅಗದು ನಾವು ತಿಂದಾಗ, ಸಂಪೂರ್ಣ ನುಣ್ಣಗೆ ಅಗದು ತಿಂದಾಗ, ಆ ಸುಣ್ಣ ಮೈ ಸೇರಿದಾಗ ಏನಾಗ್ತದೆ, ಬಾಡಿಯಲ್ಲಿ ಇಮ್ಯುನಿಟಿ ಚೆನ್ನಾಗಿ ಇಂಪ್ರೂವ್ಮೆಂಟ್ ಆಗ್ತದೆ, ಕರಳು ಕ್ಲೀನ್ ಆಗ್ತೈತೆ, ಮೂಳೆ ಕ್ಯಾಲ್ಸಿಯಂ ಸಿಗ್ತೈತೆ, ಮೆದುಳು ಆಕ್ಟಿವ್ ಆಗ್ತದೆ. ನೀವು ಅದನ್ನ ತೆಗೆದು ತೆಗೆದು ಆಚೆ ಹೋಗಿದಾಗ ಹೋಯ್ತು, ಬಾಡಿಯಲ್ಲಿರೋ ಎನರ್ಜಿ ಎಲ್ಲ ಹೋಗ್ತೈತೆ. ಮತ್ತು ಅರ್ಥಿಂಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಆಗ್ತದೆ. ಅರ್ಥಿಂಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಆಗ್ದಾಗ ಹಾರ್ಮೋನ್ ಇಂಬ್ಯಾಲೆನ್ಸ್ ಹ್ಞೂ ಹಂಗಾಗ್ತದೆ.
ಆಮೇಲೆ ಸ್ಕಿನ್ ಅಲರ್ಜಿ ಬರ್ತಾ ಇರುತ್ತೆ ಅದರಿಂದ
ಅದನ್ನೇ ಇಷ್ಟೊತ್ತು ಹೇಳಿದ್ದು, ಅದನ್ನೇ ಪಿತ್ತ ಅಂದಿರೋದು ಅದೇ. ನೀನು ఉండే మెడిసిన్ బయటకు తీసి పారేస్తావి అంటే దీంట్లో పురుగులు పడతావి.
ಅಲರ್ಜಿ.
లావారస ಅಂದ್ರೆ ಏನು ಹೇಳಿ? ಲಾವಾರಸ ಅಂದ್ರೆ ಏನು?
ಇವಾಗ ನಮ್ಮ ಇದೆಲ್ಲ ಒಂಥರ ಉಗಿತಾ.
ಅದಕ್ಕೆ ಆ ಲಾವಾ.
ರಸ ಅನ್ನೋದು ನೀವು ತಿಂದಿರೋ ಊಟನ ಕ್ಲೀನಾಗಿ ಜೀರ್ಣ ಮಾಡ್ತೈತೆ. ಜೀರ್ಣ ಮಾಡಿ ಆ ಕ್ಯಾಲ್ಸಿಯಂ ಎತ್ತಿಟ್ಕೊಳ್ತೈತೆ. ನೆನೆಟ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಕೋಳಿ ಮುಂದೆ ಉಗಿತಿದ್ರು.
ఆడ ఏం చెప్తున్నారంటే ఒక్కాకు వేసుకుంటే ఏం ఎఫెక్ట్స్ ఉంటాయి అవి చెప్తున్నారు.
ಆ ಕೋಳಿ ಅದು ತಿಂದಿದ ತಕ್ಷಣ ಹಂಗೆ ಬಿದ್ದೋಗೋದು. ಅದು ಹಂಗೆ ರಫ್ತನ್ ತಗೊಂಡು ಬಾಯಿ ಹಾಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ಟು.
లావు తగ్గడానికి మెడిసిన్ దాని గురించి చెప్తున్నారు.
ಯಾಕೆ ಅಮ್ಮ, ಯಾಕೆ ಅರ್ಥ ಆಗಿಲ್ಲ ನಮ್ಮ.
అలాగే నాకు ఎక్కువ వామిట్స్ అవుతుంటాయి పొద్దు పొద్దున్నే, దానికోసం తీసు మెడిసిన్ తీసుకునేకి వచ్చినాము.
ನೀವು ಬೆ ನೈಟೆಲ್ಲ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದು ಬೆಳಗ್ಗೆ ಏನು ಮಾಡ್ತಾರೆ, ಉಗಿದು ಬಿಡ್ತಾರೆ. ಉಗಿದ್ರೆ ಹೋಯ್ತು, ಆ ಉಗಿಬಾರ್ದು. ಅದ್ರ ಜೊತೆಗೆ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕೊಂಡು ಮುಕ್ಕಳಿಸಿ ಅದನ್ನು ತಗೊಬೇಕು.
అదే ఆయుర్వేదిక్ది
ತಗೊಂಡಿದ್ದಾದ್ಮೇಲೆ ಒಂದು ಹದಿನೈದು ನಿಮಿಷ ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಸ್ನಾನ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದು ಏನಾದ್ರು ಒಳ್ಳೆ ಆಹಾರ ತಿಂದು ಹೋಗ್ಬೇಕು.
ఏమో చెప్తున్నారు. వాళ్ళు అయిపోయినాక నేనే. అయ్యో సారీ నితి,
ಅಂದಾಗ ಅದಕ್ಕೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ನೀರು ಒಳಗಡೆ ಉಳಿಸ್ಕೊಂಡಾಗ ಬ್ಯಾಡ್ ಬ್ಯಾಕ್ಟೀರಿಯಾನ ಸಾಯಿಸ್ತೈತೆ.
కన్ను కన్నుకి ఏడా చూపి. సారీ నాన్న, ఫోన్ కావాలా?
ಅಂದರೆ ಈಗ ಕ್ಯಾನ್ಸರ್ ಸಂಬಂಧ, ಕ್ಯಾನ್ಸರ್ ಬಂದು ಆಚೆಯಿಂದ ಬರೋದು, ನಮ್ಮ ದೇಹದಲ್ಲೇ ಉತ್ಪತ್ತಿ ಆಗೋದು.
ఫోన్ ఇస్తే
ಅದನ್ನ ಅದನ್ನ ತಿಂತೈತೆ ಇದು. ನೀವು ಬೆಳೆ ರಾತ್ರಿ ಎಲ್ಲ ಮಾಡ್ಕೊಂಡಿರೋದು ಬೆಳಗ್ಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅದು ಅಲ್ಲೇ
పౌడర్ అట్లా కొన్ని కట్టినట్లే.
అవునా,
ಬಿಟ್ಬಿಟ್ಟು
ನೈಟೆಲ್ಲ ಹಾಕಲ್ಲ.
సరే. ఇవే అంట వాళ్ళు యూజ్ చేసేది ఆయుర్వేదిక్కి
ನಿಮ್ಮ ಸೈಡ್ ನನ್ನ ಫ್ಯಾಮಿಲಿ ನಾನು.
ఔషధానికి.
ನೀವು ಕರೆಕ್ಟ್ ಕೊಡ್ತೀರಿ, ನಾವು ತಿನ್ನೋದ್ರಾಗ ಏನೋ ಮಿಸ್ಟೇಕ್ ಮಾಡ್ಕೊಂಡು ಏನೋ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಆದ್ರೆ
ಅದಕ್ಕೆ ಹೇಳ್ತೀರ, ಅದಕ್ಕೆ ಹೇಳ್ತಿರಲ್ಲ, ಇಂಥವ್ರು
ಅದಕ್ಕೆ ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ ಏನೇನ್ ತಿನ್ಬೇಕು ಏನೇನ್
ఇది కూడా కదా మామ,
ಏನ್
ತಿನ್ಬಾರ್ದು.
ఇది వేస్తావు కదా.
ತಿನ್ನಬಾರ್ದು, ಏನ್ ತಿನ್ಬಹುದು ಅಂತ ಹೇಳ್ತೀರಿ. ಸೈಡ್ ಎಫೆಕ್ಟ್ ಅಂದ್ರೆ ಇದರಿಂದ ಏನು
అంతా మన దగ్గర ఉండేది
అదే
మన మామ దగ్గర అంతా ఉండేలే అంతా.
ಆಗಲ್ಲ.
ఇది.
ఇది
ಇದೆಲ್ಲ ಐತೆ ಮೋಹನ್ ಅವ್ರ ಹತ್ರ.
ఉండు
తెలుసు కదా నాగపోట ನೀರು ಹಾಕೊಂಡು
ఉమ్.
ಕಣ್ಣು
అది మా దగ్గర అంతే.
మమ్మీ, అప్పుడు కొన్ని గుచ్చి
ఉమ్.
ಈಗ ಮದುವೆ ಆಗಿ ನಾಲ್ಕು ವರ್ಷ, ಐದು ವರ್ಷ, ಹತ್ತು ವರ್ಷ ಮಕ್ಕಳಾಗಿರಲ್ಲ ಅಂತ ಇಟ್ಕೊ.
రాయి నితి, ఒక్క నిమిషం ఉండు నితి, చూపిస్తాను ఉండు నితి.
ಹೆಣ್ಮಗುದೆಲ್ಲ ಚೆನ್ನಾಗೈತೆ ಅಂತ ಇಟ್ಕೊಳ್ಳಿ, ಗಂಡದಲ್ಲಿ ಫಾಲ್ಟ್ ಇದೆ ಅಂತಂದ್ರೆ ಚೆಕ್ ಮಾಡ್ಬೋದು.
వద్దు వద్దు
ಅದಕ್ಕೂ ನೋಡ್ತೀರಾ?
ಹಾ, ಅವೆಲ್ಲ ಅದಕ್ಕೆ ಉಪಯೋಗ.
ఆగా.
ಅವೆಲ್ಲ
వద్దు
ಹಾ,
ಅವೆಲ್ಲ ಅದಕ್ಕೆ
మమ్మీ.
ಒಂಚೂರು ಗಿಡಗಳು. ಹದಿನೈದು ಲಕ್ಷಕ್ಕೆ ಔಷಧಿ ಐತೆ ನಮ್ಮಲ್ಲಿ,
ఏమేమో ఉన్నాయి చూడండి.
ಐವತ್ತು ಲಕ್ಷಕ್ಕೆ ಔಷಧಿ ಐತೆ. ಬರೀ ಅವ್ನು ಇಂಗ್ಲೀಷ್ ಮೆಡಿಸಿನ್ ಅಲ್ಲ, ಅವ್ನು ಬರೀ ಯಾವುದೋ ಸ್ವಲ್ಪ ತೋರಿಸ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಹತ್ರ ಮೂರು ಲಕ್ಷ ನಾಲ್ಕು ಲಕ್ಷ ಇಸ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡ್ತಾರೆ.
ನಮ್ದೇನ ಕಾರು ಬ್ರ್ಯಾಂಡ್.
ಆಗಲ್ಲ, ಇದನ್ನ ಹಂಡ್ರೆಡ್ ಔಷಧಿ ಆಯುಷ್ಯ ವೃದ್ಧಿ ಮಾಡೋ ಔಷಧಿ ಅಲ್ಲ. ಮುನ್ನೂರು ವರ್ಷ ಬದುಕಬೇಕಾ, ಔಷಧಿ ಐತೆ.
ಓಹೋ,
ಹಾ, ಹೌದು, ಮುನ್ನೂರು ವರ್ಷ ಬದುಕಬೇಕಾ, ಆ ಥರ ಔಷಧಿಗಳವೆ ಆಯುರ್ವೇದಿಕ್.
తీసుకోలే.
ಅದು ಎಲ್ಲರ ಹತ್ರನೂ ಇಲ್ಲ.
ಹ್ಮ್.
ನಿಮಗೆ ಕನ್ನಡ ಓದೋದು వస్తుంది కదా
ಈ ಅಣ್ಣಂಗ್ ಬರ್ತಾರೆ.
నీకే.
ఉండు, పట్టుకో ఇట్లా, పట్టుకో ఇట్లా, ఒక్క నిమిషం పట్టుకో ఇట్లా, అట్లా పట్టుకో.
తెలుగే ಓದೋದು, తెలుగు.
ఇది కడతా, వీడు చూపి.
తెలుగులో కూడా బాగా అర్థం చేస్తారు. ఐటమ్ మాత్రం వేసింది ఐటమ్ పెట్టేసింది మిగిలింది ఈ ఒక్కొక్క నెల తింటే ఏదైతే ఉంది
ఈడ ఈడ ఇవి వాళ్ళు తెచ్చిన ఐటమ్.
అమ్మా కొంచెం బేస్కి వేసుకుంటారా కడుపు.
మన దాంట్లో
ఆ పొద్దు ఇచ్చింది కానీ ఇసుకొండకి తాగు నాకు టైమే
కలర్ లేదు మేము
ಟೈಮೇ
ఓదింటురా లేదు, నీకేమి తెలియదు, ఓదిన లేదు.
అంతలే. చూసినారు కదా ఏమేమి వాళ్ళు యూజ్ చేస్తారని.
ಅದೇ ಒಂದ್
తీయద్దులే.
ಇದನ್ನ ಬಾಯಲ್ಲಿ ಹಾಕೊಂಡು ಹೆಂಗೆ ನೋಡಿ ಏನು ಹೇಳ್ತದೆ ಏನು ಹೇಳ್ತದೆ ಅದು.
ಉಗಿದ್ಬಿಟ್ಟು ಬಂದ್ಬಿಡೋದ್ರಲ್ಲಿ.
ಸುಣ್ಣಮಲ ಪುಟ್ಟದೇಶನ ಇದು నలభై ఎనిమిది రోజులు స్మెల్ ನೋಡ್ತೀವಿ, ಹಂಗೆ ಸ್ಮೆಲ್ ನೋಡಿ.
ನಾನು ಟೇಸ್ಟ್ ಮಾಡ್ತೀನಿ ಇರಿ.
ಇಂದ ಟೇಸ್ಟ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಇದನ್ನ ಮಾಡಿ.
ಆ?
ಈಗ ಸುಣ್ಣ ಹಾಕೊಂಡ್ರೆ ಸುಡಲ್ವಾ ನೆಲಗೆ?
ಅಷ್ಟು ತಿನ್ಕೊಂಬೋದು, ಅಷ್ಟು ತಿನ್ಕೊಂಬೋದು.
ಹಂಗೇನೆ. ಹಾಂ ಹಾಂ, ಖಾರ ಹೆಂಗಿದೆ?
ಹ್ಮ್ ಸುಣ್ಣದಲ್ಲಿ ಹಾಕಿರೋದಂತೆ.
ಖಾರ ಏನಿಲ್ಲ.
ಖಾರ ಹೆಂಗೆ? ಹಾಂ, ಭಯ ಏನು ಪಡಲ್ಲ, ಹೋಗ್ತಿರಲ್ವಾ? ಯಾಕೆಂದ್ರೆ ಭಯ ಬಿದ್ದು ಬಿಟ್ರೆ ಅದಕ್ಕೆ ಔಷಧಿ ಇಲ್ಲ.
సౌండ్ తక్కువ పెట్టు నీతి.
ಈಗ ಕಾಡಲ್ಲಿ ಹೋಯ್ತೆ, ಧೈರ್ಯವಾಗಿ ಹಾಕೊಂತಾರೆ,
ಯಾವಾಗ ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ, ಇವಾಗ ಹಾಕೊಂತೀನಿ ನಾನು.
ಹಾಕೊಳ್ಳಿ. ನಿಮ್ಮ ಪರ್ಸ್ನಾಲಿಟಿ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ, ಸರಿನಾ? ನಿಮ್ಮ ಪರ್ಸ್ನಾಲಿಟಿ ತಕ್ಕಂಗೆ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ, ಹಾಕೊಳ್ಳಿ. ಅಮ್ಮ ನಿಮ್ಮದು ಭಯನಾ?
ನಮ್ಗೇನು ಭಯ ಇಲ್ಲ ಸ್ವಾಮಿ.
ಸೈಡ್ ಎಫೆಕ್ಟ್ ಹೇಳಿದ್ನಲ್ಲ, ಮೂವತ್ತು ದಿವಸ ಅರವತ್ತು ದಿವಸ. ಈಗ ಏನಕ್ಕಾದ್ರೂ ಮಾತ್ರೆ ತಿಂತಾ ಇದ್ರೆ ಈಗ ನೀವು
ಏನು
ಏನಿಲ್ಲ.
ಏನು ತಿಂದಿಲ್ವಲ್ಲ?
ನಾನ್ ತಿಂತಾ ಇದ್ದೀನಿ ಅಲರ್ಜಿ ಮಾತ್ರೆ. ಎರಡು ದಿನಕ್ಕೊಂದ್ಸರಿ ಅಲರ್ಜಿ ಬರುತ್ತೆ ಸ್ಕಿನ್ ನಲ್ಲಿ, ಗುಳ್ಳೆ ಗುಳ್ಳೆ ತರ.
ಅಂಗಡಿಯಲ್ಲಿ ಸಿಗ್ತೈತೆ, ಸ್ವಾಮಿಗಳು ತರ್ತಾರೆ. ಒರಿಜಿನಲ್ ಎಲ್ಲಿ ಬರ್ತಾ ಇತ್ತು? ಸನ್ ಫ್ಲವರ್ అంటే ఇప్పుడు ఆంధ్ర గంట తీసుకుందాం మనం. ఇట్లా రెండు వేల కిలోమీటర్లు మందే డబ్బు ఖర్చు చేసుకొని పోదాం. ಎರಡು ಸಾವಿರ ಕಿಲೋಮೀಟರ್ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀನಿ. ಎಲ್ಲಾದ್ರೂ ಸನ್ ಪ್ಯೂರ್ ತೋಟ ಇರೋ ತೋರಿಸಿ ನನಗೆ. ಸೂರ್ಯಕಾಂತಿ ತೋಟ ఏమంటారు ನೀವು?
ಇಲ್ಲ.
అప్పుడు కేరళ ఇంకా దీనికంటే పోయినా ఎక్కడ ఒక సూర్యకాంతి తోట లేదు. ఇక్కడ ఇక్కడ రెండున్నర ಎರಡು ಸಾವಿರ ಕಿಲೋಮೀಟ್ರ್ ಈ ಕಡೆ, ಈ ಕಡೆ ಎರಡು ಸಾವಿರ ಕಿಲೋಮೀಟ್ರ್, ಈ ಕಡೆ ಸಾವಿರದ ಐನೂರು ಕಿಲೋಮೀಟ್ರ್, ಈ ಕಡೆ ಮೂರು ಸಾವಿರ ಕಿಲೋಮೀಟ್ರ್ ಹೋಗಿದ್ದೀನಿ. ಎಲ್ಲಿ ಸೂರ್ಯಕಾಂತಿ ತೋಟ ಇಲ್ಲ.
ಹೇಳಮ್ಮ.
ಹ್ಞೂ.
ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀರಿ ಇರಿ, ಒಯ್ಯಾಕ್ಬಿಟ್ಟ.
ಅರ್ಥ ಆಯ್ತಾ? ಮತ್ತೆ ಹೆಂಗೆ ಅವನು ಸೂರ್ಯಕಾಂತಿ ಎಣ್ಣೆ ಅಂತ ಹೆಂಗಿಟ್ಟ? ಅದಕ್ಕೆ ನೀವು ಗೋಲ್ಡ್ ವಿನ್ನರು, ರುಚಿ ಗೋಲ್ಡು ಇವೆಲ್ಲ ಎಣ್ಣೆಗಳಿದೆಯಲ್ವಾ, ಅದು ಎಣ್ಣೆ ಬಂದು ಒರಿಜಿನಲ್ ಅಲ್ಲ.
ಇಲ್ಲ, ಆಯುರ್ವೇದಿಕ್ ಮಂದಿ.
ಅದು ಬಂದು ಇರಾನ್ ಇರಾಕಲ್ಲಿ ಕ್ರೂಡ್ ಆಯಿಲ್ ಇರಬೇಕು. ಆ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಇದು ಈ ವಯಸ್ಸಲ್ಲಿ ಗಟ್ಟಿಯಾಗಿರಬೇಕು, ಎನರ್ಜೆಟಿಕ್ ಆಗಿರಬೇಕು, ಆಯುಸ್ ವೃದ್ಧಿ ಆಗಬೇಕು ಅಂತಂದರೆ ಬೆಣ್ಣೆ, ತುಪ್ಪ, ಮೊಸರು, ಒಳ್ಳೆಯ ಕಡಲೆಕಾಯಿ ಎಣ್ಣೆ, ಇಲ್ಲಾಂದರೆ ಇದು ಕೋಕೋನಟ್ ಆಯಿಲ್, ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ, ಇಲ್ಲ ಅಂತಂದರೆ ಎಳ್ಳೆಣ್ಣೆ. ಎಳ್ಳೆಣ್ಣೆ ಪವರ್ಫುಲ್ ನಮ್ಮ
ಮತ್ತೆ
ಮಚ್ಚೆ ಇದೆ. ಈ ಬದನೆಕಾಯಿ ಇವೆಲ್ಲ ಏನು ತಿನ್ಕೊಡ್ದಲ್ಲ ಅಣ್ಣ.
నాకు ఇది ఇచ్చినారు వామిట్కి.
ಅಮ್ಮ ಬೇರೆ ಮಾತ್ರೆ.
ಹಾ.
ಹಾಂ, ನೀವು ಊಟನೇ ತಿನ್ನಂಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಬದನೆಕಾಯಿ ಹೆಂಗೆ ತಿಂತೀರಿ? ಆಲೂಗಡ್ಡೆ ಹೆಂಗೆ ತಿಂತೀರಿ?
ನೈಟ್ ತಿನ್ಬೇಕಾದ್ರೆ
ಹಾಂ, ನೈಟ್ ಅಂದ್ರೂ ಮುದ್ದೆ, ಇದು ಚಪಾತಿ, ಇದು ರಾಗಿ ರೊಟ್ಟಿ.
మర్చిపోయినావా?
ಅಮ್ಮ, ಬದನೆಕಾಯಿ, ಮುದ್ದೆಕೋಸು, ಎಲೆಕೋಸು, ನೌಕೋಲು, ಇವು ಮೂರು ಮನುಷ್ಯನಿಗೆ ಡೇಂಜರ್. ಮತ್ತು ಕಬಾಬು, ಮತ್ತು ಗೋಬಿ. ಗೋಬಿ ಅಂದರೆ ಐನೂರು వెయ్యి ಐನೂರು ಅಂತೆ. ಬರೀ ಆ ಚೂರ್ಣ ಮುದ್ದೆ ಬೇರೆ ಒಳಗೆ చెప్పేకి పోదంಡ. ಬೇರೆ ತೊಂಬತ್ತು ದಿವ್ಸಕ್ಕೆ ಚೂರ್ಣ ಕೊಡ್ತೀನಲ್ವ, ಆರು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಕಮ್ಮಿ ಮುಟ್ಟಲ್ಲ ನಾನು. ಚೂರ್ಣ ಮಾಡೋದು ಆರು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಕಮ್ಮಿ ಮುಟ್ಟಲ್ಲ. ಆದರೆ ಇನ್ನೂ ಕೊಡಬೇಕು. ನಿಮ್ಮನ್ನು ಚೆಕ್ ಮಾಡೋಕೆ ಚೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಅಷ್ಟೇ. ಅರ್ಥ ಆಯ್ತಾ? ನಾನು
గాజు దాంట్లో అంట.
ಯಾವುದು పెట్టుకునేదొద్దు.
వేసుకుంటే టైం దిక్కులే నాకు. ఫ్రీ ఉండాలి కదా, ఎవరెవరు దేవస్థానానికి వస్తుంటారు.
పొద్దున్నే పొద్దున్నే ఆరు గంటలకు వేసుకుంటే అనుకోండి.
ಕೂಡ ಅಷ್ಟೇ, ಮಾರ್ಕೆಟ್ ಇವಾಗ ಇದ್ರಕೋತಾರಲ್ಲ ಮಾರ್ಕೆಟ್ಕ, ಸ್ವಲ್ಪ ಐಟಮ್ಗಳು ಅಲ್ಲಿ ತರ್ತಾರೆ, ಸ್ವಲ್ಪ ಐಟಮ್ಗಳಲ್ಲಿ ಆಂಧ್ರದಾಗ ಹೋಗಿ ತರಾರು. ಈ ನಡುವೆ ಎಲ್ಲಿ ತರಲೇ ಇಲ್ಲ ಅವೆಲ್ಲ.